జపనీస్ నేర్చుకోవాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సూచిస్తున్నారు. ఈ భాష నేర్చుకుంటే అంతర్జాతీయంగా మంచి అవకాశాలు వస్తాయని అంటున్నారు. హైదరాబాద్లో జాపనీస్ లాంగ్వేజ్ నేర్పే స్కూలు ఏర్పాటు ప్రతిపాదన కూడా తీసుకొస్తానంటున్నారు. జపాన్ పర్యటనలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తెలంగాణ రైజింగ్ ప్రతినిధి బృందం వివిధ నగరాల్ని సందర్శిస్తుంది. ఆదివారం పర్యావరణ హిత కిటాక్యూషు నగరాన్ని సందర్శించింది. హైదరాబాద్లో ఎకో టౌన్ ఏర్పాటుకు జపాన్కు చెందిన ప్రముఖ సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకుంది. ఇందులో భాగంగా పర్యావరణ పరిరక్షణ, గార్బేజ్ మేనేజ్మెంట్, రీసైక్లింగ్ రంగాలలో భాగస్వామ్యం పంచుకుంటున్నాయి. కిటాక్యూషు సిటీ మేయర్తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు అధికారులు భేటీ అయ్యారు. పర్యావరణ అనుకూల సాంకేతికతలు, పరిశుభ్రమైన నగర నమూనాలు, నదుల పునర్జీవన విధానాలపై చర్చలు జరిపారు. ఈ సందర్భంగా హైదరాబాద్లో ఎకో టౌన్ ఏర్పాటుకు సంబంధించిన వివిధ సంస్థలతో తెలంగాణ ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకుంది. కీటాక్యూషు మాదిరిగా హైదరాబాద్ను శుభ్రమైన సుస్థిర నగరంగా తీర్చిదిద్దే దిశగా ఈ ఒప్పందాలు జరిగాయి. ఒకప్పుడు పారిశ్రామిక కాలుష్యంతో ఇబ్బందులు పడ్డ ఈ నగరం ఇప్పుడు ప్రపంచంలోని పరిశుభ్రమైన నగరాల్లో ఒక్కటిగా ఎలా మారిందో ఆ నగర మేయర్ వివరించారు. అదే సమయంలో హైదరాబాద్, కీటాక్యూషు నగరాల మధ్య విమాన రాకపోకల అంశం కూడా చర్చకు వచ్చింది. జపాన్లో యువశక్తి అవసరం ఎక్కువగా ఉందని, తెలంగాణ యువతకు జాపనీస్ భాషలో నైపుణ్యం కల్పిస్తే అంతర్జాతీయంగా వారికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారు. రాష్ట్రానికి పెట్టుబడుల ఆకర్షణ లక్ష్యంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి బృందం జపాన్లో పర్యటిస్తుంది. దీనిలో భాగంగా ఒసాకా ఎక్స్పోలో తెలంగాణ పెవిలియన్ను సీఎం ప్రారంభించారు. ఈ ఎక్స్పోలో పాల్గొన్న తొలి రాష్ట్రం తెలంగాణ. ఈ వేదికపై రాష్ట్ర ప్రత్యేకతలు, పారిశ్రామిక అనుకూలతలు, పర్యాటక ఆకర్షణలు చాటి చెప్పేలా ఏర్పాట్లు చేశారు.